ఐదేళ్ల వయసులోనే అమ్మ కాలం చేసింది. ఇంటర్ చదువుతున్నప్పుడు తండ్రి తనువు చాలించాడు. వృద్ధురాలైన నాయనమ్మే ఆ యువకుడి భవితకు భరోసాగా నిలిచింది. నానమ్మ కష్టాన్ని కల్లారా చూసిన ఉదయ్ ఉద్యోగమే లక్ష్యంగా చదివి కానిస్టేబుల్ కొలువు సాధించాడు. ఆ క్రమంలోనే సివిల్స్ సాధించాలనే తపనతో కష్టపడ్డాడు. సీన్ కట్ చేస్తే ఇటీవల వెలువడిన ఫలితాలలో 780 ర్యాంకు తెచ్చుకొని నానమ్మ కళ్లల్లో ఆనందం నింపాడు. వరుస వైఫల్యాల నుంచి UPSCలో విజయం సాధించే వరకు ఉదయ్ జీవితం ఎలా సాగిందో అతడి మాటల్లోనే తెలుసుకుందాం.
చిన్నప్పటి నుంచి ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివాడు. అది కూడా తెలుగు మీడియంలో చదివాడు. తాజాగా వెలువడిన యూపీఎస్సీ ఫలితాలలో ఏకంగా 780 ర్యాంకు సాధించాడు ప్రకాశం జిల్లాకు చెందిన ఉదయ్ కృష్ణారెడ్డి. సో తనకి ఈ విజయం ఎలా సాధ్యమైంది, ఎలా కష్టపడ్డాడు అనే విషయాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. So first of all congratulations అండి.
Thank you, thank you madam.
So మీకు అసలు తెలుగు మీడియంలో చదివి ఇది ఇంతటి విజయం ఎట్లా సాధ్యమైంది, ఎలా మీరు ప్రిపేర్ అయ్యారు?
స్కూలింగ్ మొత్తం తెలుగు మీడియంలో జరిగింది. ఇంటర్మీడియట్, డిగ్రీ కూడా నాకు తెలుగు మీడియంలోనే జరిగింది. అయితే నేను సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి, డిసైడ్ అవ్వాలి అనుకున్నప్పుడు నేను 2018 అట్లా రిజైన్ చేసేసాను. అక్కడ నాకు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు. ఒక సిఐ గారు ఉండి ఆఫ్టర్ ఆల్ నువ్వు కానిస్టేబుల్వి, నీకు నోరు మూసుకోండి, ఏం తెలుసు నీకు అన్నట్టుగా మాట్లాడారు. అంతేకాకుండా ప్లస్ నేను సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతున్నాను తెలిసి ఇంటెన్షనల్గా నాకు వేరే వేరే డ్యూటీస్ వేయటం అట్లా చేశారు. సో అవన్నీ నేను స్ట్రాంగ్గా తీసుకున్నాను.
సో మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ నేటివ్ ప్లేస్ ఏంటి, ఎట్లా ఎక్కడ చదువుకున్నారు, మీ ఎడ్యుకేషన్ ఏంటి?
మేడం, నేను బీఏ కంప్లీట్ చేశాను madam. Jawahar Bharati degree college Kavali నుంచి డిగ్రీ కంప్లీట్ చేశాను. నేను ఇంటర్మీడియట్లో రెగ్యులర్ ఇంటర్మీడియట్ కాకుండా MLT medical lab technician అనే వొకేషనల్ కోర్స్ చేశాను. మాది ప్రకాశం జిల్లా, సింగరాయకొండ మండలం, ఉల్లపల్లి గ్రామం అండి. ఇప్పుడు 780 ర్యాంకు అనేటువంటిది సాధించడం జరిగింది. నన్ను ఒక సిఐ గారు చేసినటువంటి ఇన్సల్ట్ తర్వాత నేను సివిల్ సర్వీస్ని సాధించాలి, ఎందుకంటే గొప్పగా వెళ్ళాలి అనేటువంటిది. రెండోది ఏంటంటే నాకు జంతువులు అంటే ఎక్కువ ప్రేమ ఉండేది. సో ఇప్పుడు నా అభిప్రాయం ఏంటంటే మనకి 108 ఉంది హ్యూమన్స్ ఏదైనా ఎమర్జెన్సీ రోడ్ యాక్సిడెంట్ ఇట్లా జరిగినప్పుడు, కానీ జంతువులకి అటువంటిది లేవు. అటువంటి వాటికి కూడా మనకు 108 ఉన్నట్టుగా 109 ఉండాలి. సో అటువంటిది నేను నా ఇండివిజువల్ కెపాసిటీలో చేయలేను. గవర్నమెంట్లో ఉంటే గవర్నమెంట్ పాలసీ మెజర్స్ ద్వారా కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ సజెషన్స్ ద్వారా కావచ్చు, లేకపోతే ఒక ఆఫీసర్గా ఉన్నప్పుడు కావచ్చు, అటువంటివి చేయొచ్చు. సో ఆ జంతు ప్రేమ నన్ను అట్లా పుష్ చేసింది. అదేవిధంగా మా తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినా కానీ నేను చిన్నప్పటి నుంచి నేను చదువులో ముందుగా రాణిస్తూ వచ్చాను. సో నాలాగా తల్లిదండ్రులు లేక విద్య కోసం కష్టపడుతున్న వాళ్ళని చూశాను, వాళ్ళకి కూడా హెల్ప్ చేయాలనేటువంటి ఆలోచన, ఈ మూడు కలిపి నన్ను సివిల్స్ వైపు బలంగా పుష్ చేయడం జరిగింది. దానివల్ల నేను 2013 నుంచి 18 వరకు పోలీస్ కానిస్టేబుల్ జాబ్ చేసి 2018లో రిజైన్ చేశాను. 19 అటెంప్ట్ ఇచ్చాను. అప్పుడు ఫస్ట్ అటెంప్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. Final cut off 9 marks miss అయింది. ఇప్పుడు ఇది నాలుగో అటెంప్ట్ 780 ర్యాంక్ వచ్చింది.
అంటే మీరు అంతకుముందు ఉద్యోగం చేసుకుంటూ కూడా మీరు దీనికి ప్రిపేర్ అయ్యేవారా?
ఉద్యోగం చేసుకుంటూ ఇంకా బెటర్ జాబ్స్ ఏదైనా ఉంటే రాద్దాం అనేటువంటి ఆలోచన ఉండేది. కానీ ఆ ఇన్సిడెంట్స్ కొన్ని జరగటం వల్ల బలంగా నిర్ణయం తీసుకోవటం మాత్రం, ఇంకా ఈ రిజైన్ చేసైనా సివిల్ సర్వీస్ కొట్టాలి అనేటువంటి బలంగా నిర్ణయించుకోవటం మాత్రం 2018లో జరిగిందండి.
మీరు పూర్తిగా తెలుగు మాధ్యమంలోనే చదివారని అంటున్నారు. సో మీకు ఈ యూపీఎస్సీ దీనికి ప్రిపేర్ అవ్వాలి అనుకున్నప్పుడు అసలు మేము క్రాక్ చేయగలనా, నేను చదవగలనా అనే ఒక థాట్, ఒక భయం అయితే మనకు ఉంటుంది. సో మీ వీటన్నిటిని మీరు ఎలా ఓవర్కమ్ చేశారు?
అవునండి. మనకి ఈ భయం అయితే ఉంటుంది, ఫియర్ మన మీద మనకి సెల్ఫ్ డౌట్ అయితే ఉంటుంది. అది మనకి ఎలా పోతుందంటే ఆల్రెడీ సర్వీస్ ర్యాంక్ కొట్టినటువంటి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం ఒకటి. రెండోది మనకి రైట్ మెంటార్ ఉండాలండి. ఈ ఎగ్జామ్ గురించి పూర్తిగా ఆమూలాగ్రం ఫస్ట్ ప్రిలిమ్స్ దగ్గర నుంచి ఇంటర్వ్యూ ప్రాసెస్ మొత్తం వరకు తెలిసినటువంటి ఒక మెంటార్ ఉంటే కనుక ఈ ఫియర్ని అధిగమించవచ్చు. ఒక మధ్యలో ఒక 2 టైమ్స్ నాకు సీసాట్ ఫెయిల్ అయ్యి ప్రిలిమ్స్లో ఫెయిల్ అయ్యాను. అది నా ఫస్ట్ అటెంప్ట్ ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను సీసాట్ ప్రిలిమ్సే పోయింది. సో రైట్ మెంటార్ ఉండాలి, ఎగ్జామ్ పట్ల పర్ఫెక్ట్ అవగాహన ఉండాలి.
పేరెంట్స్ లేరు, ఎలాగైనా యూపీఎస్సీ క్రాక్ చేయాలి అనేసి ఉద్యోగాన్ని కూడా క్విట్ చేశారు. సో ఇది అనేది ఒక స్ట్రగుల్ పీరియడ్ అనే చెప్పొచ్చు. సో డబ్బులు కానీ ఫినాన్షియల్గా కానీ మనకి చాలా ఇబ్బందులు అవుతాయి. సో వీటన్నిటిని మీరు ఎలా ఓవర్కమ్ చేశారు? మీరు బాగా సాడ్గా ఫీల్ అయిన క్షణాలు ఏమైనా ఉన్నాయా ఇప్పటివరకు?
సాడ్గా ఫీల్ అయినవి ప్లస్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఇటువంటి అన్నీ నేనైతే ఫేస్ చేశాను మేడం. యాక్చువల్గా పేరెంట్స్ అనేటువంటిది ప్రతి మనిషి లైఫ్లో చాలా బిగ్ అసెట్ అనమాట. వాళ్ళు మనకి ఇన్విజిబుల్ ఫోర్స్ అనమాట, ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. మనం ఏం తినాలి అనేది కూడా మన తల్లిదండ్రులు నిర్ణయిస్తారు. నువ్వు తిన్నావా లేదా అనేటువంటిది, లేకుంటే నువ్వు ఎలా చదువుతున్నావు, లేకపోతే నీ స్ట్రెస్గా ఉన్నావా, ఇటువంటి వాటిని కూడా వాళ్ళు తెలుసుకొని అడ్రస్ చేస్తారు. అన్ఫార్చునేట్లీ నాకు ఆ అవకాశం లేకుండా పోయింది. అయితే నేను పేరెంట్స్ లేని దాన్ని ఎలా ఓవర్కమ్ చేశానంటే ఫ్రెండ్స్ మరియు మా మామయ్య వాళ్ళు, మా నాయనమ్మ, మా బ్రదరు వీళ్ళు ఉండారు. ఫైనాన్షియల్ రిసోర్సెస్ అయితే నాకు ఫ్రెండ్స్, మా మామయ్య వాళ్ళు ప్లస్ శరత్ సార్ వాళ్ళు కూడా నాకు రిసోర్స్ని మొబిలైజ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ చేశారు.
మీ 2018 నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. అసలు మార్నింగ్ నుంచి నైట్ వరకు మీ స్కెడ్యూల్ ఎలా ప్లాన్ చేసుకునేవాళ్ళు? వేరే వాళ్ళకంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువ రిగ్రెస్గా కష్టపడాల్సి ఉండే అవసరం ఉంటుంది. సో ఎట్లా ప్లాన్ చేసుకునేవాళ్ళు మీ డేని?
అవును, యాక్చువల్లీ మీరు చెప్పింది కరెక్టే. మిగతా ఇంగ్లీష్ మీడియం చదివి వచ్చిన వాళ్ళకంటే కూడా నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్తో వచ్చాను కాబట్టి నేను ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు direct English medium own text books చదువుతారు. నేను ఫస్ట్ దాన్ని చదివి దాన్ని మళ్ళీ తెలుగు మీనింగ్ చూసుకొని మళ్ళీ నేను దాన్ని అర్థం చేసుకొని నా షార్ట్ నోట్స్ నేను తయారు చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అది చాలా డబుల్ బర్డెన్. సో ఇనిషియల్గా నేను 2018లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు నాకు తెలియకుండా ఉండే, గల్లిబుల్గా ఉండేది. ఏ బుక్ తీసుకుంటే ఆ బుక్ చదివేసేది, ఎక్కువ ఒకే సబ్జెక్ట్కి ఎక్కువ బుక్స్ గ్యాదర్ చేసేది, ఇటువంటివి చేసేది. సో ఆ మిస్టేక్స్ ఇనిషియల్ డేస్లో చేశాను. సిలబస్ బాగా చదవాలి, తర్వాత ఎన్సీఈఆర్టీస్ చదవాలి, దాని తర్వాత స్టాండర్డ్ బుక్స్ తీసుకోవాలి. ఈ మూడింటిని మనం కనుక తరోగా కంప్లీట్ చేస్తే మనం సిలబస్ కంప్లీట్ చేయొచ్చు. కష్టంగా ఉండేటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి ఎర్లీ మార్నింగ్ చదివేవాడిని. దాని తర్వాత ఆప్షనల్ ఇటువంటి వాటికి ప్లాన్ చేసుకునేది. నైట్ టైం అయితే సీసాట్, మ్యాథ్స్ ఇటువంటి వాటిని ప్లాన్ చేసుకునేది, మైండ్ ఎంగేజ్డ్గా ఉండి. సో ఇవన్నీ యాక్టివిటీస్ని ఇట్లా ప్లాన్ చేసుకుంటే సంపూర్ణమైనటువంటి అభివృద్ధి ప్లస్ సంపూర్ణమైనటువంటి ప్రిపరేషన్ జరుగుతుంది.
4 అటెంప్ట్స్ ఇచ్చాను అన్నారు, ఇప్పుడు ఫైనల్గా సక్సెస్ అయ్యారు. సో మీ మిగిలిన అటెంప్ట్స్కి ఇప్పుడు విజయం సాధించిన ఈ అటెంప్ట్కి ఏంటి డిఫరెన్స్?
చాలా మంచి క్వశ్చన్ మేడం. యాక్చువల్గా ఇది మనం సక్సెస్ సాధించిన వచ్చినటువంటి మార్గం ఏదైతే ఉంటుందో ఆ మార్గం మనకి అంతకుముందు తెలిసే ఉంటుంది, కానీ మనకి ప్రాపర్గా గైడ్ చేసే వాళ్ళు ఉండరు అనమాట. నేను ఎర్లియర్ అటెంప్ట్లో ఏం చేసేదంటే సీసాట్ని నెగ్లెక్ట్ చేసేసేవాడిని. సీసాట్ ఏముంది 10th class standard అని చెప్పేసి, కానీ అది నెగ్లెక్ట్ చేయకూడదు. అది నెగ్లెక్ట్ చేయలేదన్నమాట నేను ప్రీవియస్ అటెంప్ట్లో. ఫస్ట్ అటెంప్ట్లో చేశాను, తర్వాత సెకండ్ అటెంప్ట్, థర్డ్ అటెంప్ట్ చేశాను. సో అది నెగ్లెక్ట్ చేశాను. తర్వాత వస్తే మనం మెయిన్స్లో ఆన్సర్ రైటింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఆన్సర్ రైటింగ్, ఈ ఆన్సర్ రైటింగ్ కూడా మనం ఇప్పుడున్నది ఏంటంటే ఒక టెస్ట్ సిరీస్ జాయిన్ అవ్వడం, ఎక్కువ ఎక్కువ టెస్టులు రాసేయటం, వాటిని రివ్యూ చేసుకునే అవకాశం కూడా ఉండదు. ఇది నేను ఈ అటెంప్ట్లో ఎగ్జిక్యూట్ చేశాను. సో that ఆ మార్పు అనేది నాకు ఈ సంవత్సరం ర్యాంక్ తీసుకురావడానికి కృషి చేసింది.
బేసిక్గా యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కి ఎక్కువగా ఇంటర్వ్యూలో చాలామంది క్విట్ అవుతుంటారు, పోతుంటారు. సో మీకు ఆ ఇంటర్వ్యూ ఎలా జరిగింది? మిమ్మల్ని ఆశ్చర్యపరిచిన క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్గా ఈ సంవత్సరం ఇంటర్వ్యూ అనేది నాకు చాలా బాగా జరిగిందని చెప్పి నా అభిప్రాయం అండి. బట్ ఇంటర్వ్యూ మాత్రం ఈ సంవత్సరం నన్ను సర్ప్రైజ్ చేసినటువంటి క్వశ్చన్స్ ఏంటంటే, నువ్వు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతావు, ఐపీఎస్ ఆఫీసర్ అయిన తర్వాత నువ్వు పోలీస్ స్టేషన్లో నీకు అంటే mean DSP or superintendent, deputy superintendent ఆ పోస్టింగ్ ఇస్తారు ఇనిషియల్ డేస్లో. కానీ నీ జ్యూరిస్డిక్షన్లో పోలీస్ స్టేషన్లో స్టాఫ్ నువ్వు ఎన్ని మెమోస్ ఇచ్చినా ఎన్ని డిసిప్లిన్ యాక్షన్స్ తీసుకున్నా వాళ్ళు వింటలేదు. ఆ టైంలో నువ్వు you tried everything, అప్పుడు నువ్వేం చేస్తావు అని అడిగారు. అయితే అప్పుడు నేను చెప్పాను, సార్ మనిషిని బలవంతం చేసి ఏ పని చేయించలేము, వాళ్ళని స్పిరిచువల్ బీయింగ్స్గా వాళ్ళ స్పిరిచువల్ సెన్సిటివిటీని పెంచగలగాలి ఒకటి. రెండోది ఏంటంటే పనిష్మెంట్ అనేటువంటిది పశువులకి లేకపోతే జంతువులకి వాటికి పనిచేస్తాయి, కానీ మనిషిని సెన్సిటైజ్ చేస్తే ఆ మనిషిలో ఉన్నటువంటి ఆ సున్నితమైనటువంటి ఆస్పెక్ట్ ఉంటుంది చూసారు, దాన్ని స్పృశించాలి. ఆ సున్నితమైన ఆస్పెక్ట్ని స్పృశించి మీరు చేసేటువంటి ఇండిసిప్లిన్ యాక్షన్స్ వల్ల, మీరు చేసే కరప్షన్స్ వల్ల మిగతా లైఫ్స్ అంతా సఫర్ అవుతున్నాయి, అది మీరు తెలుసుకుంటే మీరు అది చేయరు అని చెప్పి నేను చెప్పాను. అట్లా సెన్సిటైజ్ చేస్తాను సార్, దానికి నేను ఫాలో అయ్యే స్పిరిచువల్ బీయింగ్ని దాన్ని పాత్ని ఉపయోగించి చెప్తానని చెప్పాను. మేడం అయితే that is very practical approach అని చెప్పి నన్ను చాలా అప్రిషియేట్ చేశారు. That was surprising question and impressive answer that I felt.
So చాలామంది తెలుగు మీడియం చదివిన వాళ్ళు సరే నేను యూపీఎస్సీకి ఇంకా మేము కాదేమో, చదవలేమేమో అనే ఒక ఆలోచనతో ఉంటారు. కానీ మీరు కాదని నిరూపించారు, ఎవరైనా సాధించగలరని నిరూపించారు. సో మీలాంటి వాళ్ళకి వాళ్ళు ఎలా చదివితే బాగుంటుంది, ఎలాంటి బుక్స్ చదివితే బాగుంటుంది అని చెప్తారు?
మేడం ఫ్రాంక్గా చెప్పాలంటే నా స్కూల్ డేస్ మొత్తంలో నేనేం ప్రాపర్గా స్కూల్కి వెళ్ళింది లేదు, ప్రాపర్గా చదివింది లేదు. ఎందుకంటే స్కూల్లో ఏంటంటే టీచర్స్ ఊరికే కొట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను funny, it seems funny, but మాకు 5th నుంచి 6thకి వచ్చిన తర్వాత మ్యాథ్స్లో A plus B whole square, A square ఇట్లాంటివి వచ్చాయి. నేను అమాయకంగా లేచి సార్ మ్యాథ్స్లోకి ఇంగ్లీష్ ఎందుకు వచ్చింది సార్ అంటే ఆయన చావ బాదారు సార్. సో ఇట్లా టెర్రరైజ్ చేసేస్తారనమాట. సో దాని తర్వాత నాకు ఇంకా స్కూల్ మీద వెళ్ళాలంటే ఆ సార్ పీరియడ్ అంటే ఎగ్గొట్టేసేది. మనకి ప్రాపర్ స్కూలింగ్ ఉంటే ఓకే, స్కూలింగ్ లేని వాళ్ళకి నేను చెప్పే స్ట్రాటజీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నేనేం చేశానంటే మనం స్కూల్ డేస్లో ప్రాపర్ స్కూల్కి వెళ్ళలేదు. సో క్లాస్ 1 నుంచి మళ్ళీ బుక్స్ తీసుకున్నాను. క్లాస్ 1 నుంచి అన్ని బుక్స్ చదువుకుంటే లేవు ఓపిక్గా. సో నేను ఆ 10 ఇయర్స్లో నేర్చుకుంది ఇక్కడ 1 ఇయర్ ఎఫర్ట్ పెట్టి నేర్చుకున్నాను అనమాట. రెండోది ఏంటంటే హిందూ న్యూస్ పేపర్ చదవటం, ఇంకోటి ఈనాడు న్యూస్ పేపర్. ఈనాడు చదవటం వల్ల మంచి వొకాబులరీ వస్తుంది, తెలుగు వొకాబులరీ అద్భుతమైన వొకాబులరీ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈనాడు ఎడిటోరియల్స్ అవి చదవటం వల్ల మంచి తెలుగు వొకాబులరీ వస్తుంది.
ఇప్పుడు ఫైనల్గా మీ ఇన్నేళ్ల కృషి ఫలించింది, విజయం సాధించారు. సో మీ ఎయిమ్ ఏంటి, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మేడం ఇప్పుడు వచ్చిన ర్యాంక్ తోటి I mean I'm satisfied. So నేను ఇంకా నెక్స్ట్ ఇంకా నాకు అటెంప్ట్స్ ఉన్నాయి. నేను బెటర్ నా ఐఏఎస్ అవ్వటం అనేటువంటిది నా డ్రీమ్ అండి. ఐఏఎస్ అవ్వి నేను ఈ జంతువులకి 109, మనకి 108 ఎలా అయితే ఉందో 109 వాటికి కూడా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు లేకపోతే ఇబ్బంది అయినప్పుడు రోడ్డు మీద చూస్తుంటాం ఎన్నో మనకి హెల్ప్ చేయాలనే స్థితిలో ఉండి కూడా మనం దాన్ని ఎక్కడికి తీసుకెళ్ళాలో తెలియదు. ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటాం. 109 ప్రాజెక్ట్ అనేటువంటిది నేను తీసుకురావాలని నేను మీ మీడియా తరఫున గవర్నమెంట్ని, సివిల్ సొసైటీని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఐఏఎస్ అయ్యి అటువంటి దాంట్లో పార్ట్ అవ్వాలనేటువంటిది ఒకటి. సొసైటీలో ఎవరైతే డౌన్ రోడ్ అని ఉంటారో వాళ్ళని అందరు చెప్తుంటారు డౌన్ రోడ్ అనికి హెల్ప్ చేయాలి హెల్ప్ చేయాలని, కానీ వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేటువంటిది, తర్వాత మెంటల్గా కాగ్నిషన్ క్వశ్చన్ చేసేటువంటి ఎబిలిటీ అనేటువంటిది, ఆ రెండు ఎంపవర్మెంట్ అనేటువంటి మనకి సొసైటీలో చూస్తే ఎన్ఫోర్స్మెంట్ ప్రాబ్లం ఉంటుంది. ఒక చట్టం ఉంటుంది కానీ అది అమలు అవ్వదన్నమాట. సో అటువంటి చట్టాలు నిర్లిప్తంగా ఉండే ఉంటాయి కదా, అటువంటి వాటిని కూడా నేను పూర్తిగా సొసైటీ అప్లిఫ్ట్మెంట్ కోసం ఉపయోగించాలి. అటువంటి దానికోసం నేను సివిల్స్లో ఐఏఎస్ అవ్వాలనేటువంటిది నా ఫర్దర్ గోల్.
సో ఏదైనా సరే సాధించాలన్న పట్టుదల ఉంటే సాధ్యం కానిది ఏది లేదని ఈరోజు నిరూపించారు. కెమెరామెన్ పురుషోత్తంతో అనుష, ETV news, Hyderabad.